తొండం పట్టుకొని మరి లాక్కొస్తున్నట్టున్నాడు. చక్కగా ఇలాగే భక్తులందరూ రావాలి, ఇంకా ప్రవర్ధమానంగా జరగాలని. అసలు ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోండి, మీ ఇల్లు మీ కుటుంబము ఎంత బాగుపడాలని కోరుకుంటున్నారో మీరందరూ ఇంకొకటి బలంగా కోరుకోవాలి. ఫస్ట్ ఈ దేవాలయం బాగా వృద్ధిలోకి రావాలి, ఈ దేవాలయంలో భక్తజన సందోహం పెరుగుతూ ఉండాలి, ఆ గణపతిని మీతో పాటు అందరినీ అనుగ్రహించాలని కోరుకోండి. అర్థమైందా? అదే ప్రథమ కోరిక. తర్వాత మిగిలిన కుటుంబంగానే మిగతావాడిని ఇది కోరుకోగలిగితే ఇంకా మనం భగవత్ సేవ చాలా మందికి చేయగలుగుతాం. ఈ దేవాలయం చాలా అభివృద్ధిలోకి రావాలి. ఎందుకంటే మీరు అందరికీ తెలిసిందే, ఇక్కడ దేవుడి పని తప్ప మిగిలిన పనులన్నీ ఇక్కడ జరుగుతూ ఉంటాయి. అర్థమైందా? అవంటివన్నీ కూడా పోవాలి.
ఓం అగ్నిం దూతం వృణీమహే హోతారం విశ్వవేదసం అస్య యజ్ఞస్య సుకృతం. ఓం నమో బ్రాహ్మణేభ్యో బ్రాహ్మణేభ్యశ్చ వో నమో నమో గణేభ్యో గణపతిభ్యశ్చ వో నమో నమో విరూపేభ్యో విశ్వరూపేభ్యశ్చ వో నమో నమో మహాభ్యః శ్రీ వాంఛాప్రియ గణపతి దేవతాభ్యో నమో నమః. నక్షత్రహారతిం.
ఈరోజు నాలుగో దానికి నలభై మంది అయ్యారు ఇంచుమించు. గణపతి ఎలా రప్పిస్తున్నాడో.
శతమేవ వా రహస్యనామ సాహస్రమిదం పశ్చాత్పటే నరః జన్మ మధ్యే సకృచ్చా ప్రియా ఏతత్పటే సుధీః తస్య పుణ్యఫలం వశ్యే శృణు త్వం కుంభ సంభవ గంగాది లింగా ప్రతిష్టాంత్య యః కుర్యాద విముక్తయే కురుక్షేత్రే తు యో జడ్యాత్ కోటిభార కోటిహయమేదానాం నాహరేద్ గంగరోదసి ఆచరేత్ కోపకోటిర్యో నిర్జలే మరుభూతలే దుర్భిక్షేయః ప్రతిదినం కోటి బ్రాహ్మణ భోజనం దుర్భిక్షేయః ప్రతిదినం.
గురువుగారు వస్తున్నారు. నీళ్ళు ఇటు వచ్చేయాలి, నీళ్ళు వచ్చేసి.